హాయ్, హలో, నమస్తే, welcome to my home my choice. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో paneer recipe అంటే paneer క్యాప్సికమ్ మసాలా కర్రీ చేయబోతున్నాను. రెస్టారెంట్ స్టైల్లో ఇకపై ఇంట్లో కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలాంటి ఫుడ్ కలర్స్ వేయకుండా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ గసాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ నువ్వులు, ఇంకా మసాలా దినుసులు అంటే ఎండుమిర్చి, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, షాజీరా, ఇలాచీలు ఇవన్నీ కూడా చూసి వేసుకోవాలి. ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో 1 కప్ టమాటో ముక్కలు, హాఫ్ కప్ కాజు, 1 స్పూన్ కొన్న కారం పొడి, అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 కప్ కట్ చేసిన క్యాప్సికమ్, అలాగే కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత 1 కప్ paneer ముక్కలు, సాల్ట్, పసుపు, కారం పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని బాగా కలిపి 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. Paneer సాఫ్ట్గా కావాలంటే కట్ చేసే ముందు లేదంటే కట్ చేసిన తర్వాత 2 నిమిషాలు వాటర్లో వేసుకుంటే స్మూత్గా అవుతాయి. మసాలా మొత్తం పన్నీర్కి పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్, 2 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన ముక్క, 2 green chilli, red chilli, 1 cup cut చేసిన ఆనియన్ వేసి కలిపి తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, కారం పొడి, పసుపు అన్నీ వేసుకొని బాగా కలపాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందాక మిక్సీ చేసుకున్న మసాలా గ్రేవీని కడాయిలో వేసుకొని కలిపేసుకోవాలి. 2 నిమిషాలు గ్రేవీ ఉడికాక దీంట్లోకి ఫ్రైడ్ paneer ముక్కలు, ధనియా పౌడర్, ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పెరుగు వేసి బాగా కలిపేసుకుని మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఫంక్షన్లో, రెస్టారెంట్లో కర్రీస్లో కలర్ యాడ్ చేయడం వల్ల చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది, బట్ అది హెల్త్కి అంత మంచిది కాదు. సో మనం ఇక్కడ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ అనేవి యూజ్ చేయట్లేదు, బట్ టేస్ట్ మాత్రం తగ్గేదేలే, చాలా బాగుంటుంది. ఇది బాగా ఉడికిపోయింది కదా. తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సింపుల్గా paneer capsicum masala curry ready అయిపోయినట్టే. దీన్ని రోటీ, పుల్కా, చపాతీ, బటర్ నాన్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. రోటీపై బటర్ వేసుకొని తిందామా? ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. మసాలా కూడా paneer చాలా సాఫ్ట్గా స్మూత్గా భలే ఉంది. నేను చెప్పడం కాదు, కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you, నమస్తే.